Welcome to Politikos Media. Montha తుఫాన్ ప్రభావంతో అనకాపల్లి జిల్లాలో అనేక హెక్టార్లలో పంట అంతా కూడా నీట మునిగింది. దీంతో ఆ ప్రాంత రైతులంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఏ పంటలు నాశనమయ్యాయి అనే విషయాన్ని తెలుసుకునేందుకు ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ పరిశోధన కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ మనతో principal scientist doctor D Adilakshmi గారు మనతో ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం, ఈ ఇటీవల కురిసిన ఈ సైక్లోన్ ఎఫెక్ట్తో అనకాపల్లి జిల్లాలో చాలా వరకు కూడా పంట నష్టం జరిగింది.
నమస్తే అండి.
మీరు ముఖ్యంగా మీ బృందాలు ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. ఏ పంట నష్టం చేకూరిందని మీ దృష్టికి వచ్చింది?
ఇక్కడ మన ప్రాంతంలో అయితే ఎక్కువగా వరి వేస్తారండి. వరి తర్వాత వరి, వరి తర్వాత చెరుకు, ఇంకా కొంతవరకు మొక్కజొన్న. తర్వాత ఈ పల్సెస్ అంటే పప్పు ధాన్యాలకు వస్తే గనక పెసర, మినుము, కంది ఇవి మన దగ్గర ఎక్కువగా వేసే పంటలు. అయితే ఈ మొంథా తుఫానుకి ఎఫెక్ట్ అయిన ఏ పంటలు ఎలా ఎఫెక్ట్ అయ్యాయి, వాటికి రైతు ఏమి చేయొచ్చు అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ ఎక్కువ ఏరియా ఉండేది ఏంటంటే వరి. ఈ వరి ఇప్పుడు ఖరీఫ్‌లోనే ఎక్కువగా వేస్తాము. ఇక్కడ ఈ ప్రాంతంలో కూడాను ఏరియా కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ వరిలోని పంట దశను బట్టి కూడా దాంట్లో నష్టము మనం ఎస్టిమేట్ చేసుకోవాలన్నమాట. మామూలుగా పంట దశలో ఏంటి మొదట టిల్లరింగ్ అంటే వెజిటేటివ్ ఫేజ్ ఉంటుంది. అంటే దుబ్బు చేసే దశ అనమాట. ఈ దుబ్బు చేసే దశలో పంట పూర్తిగా అంటే కనీసం మొనలు కూడా కనిపించకుండా మునిగిపోతే అది కొంతవరకు నష్టాన్ని కలిగిస్తుంది. ఆ మునిగిపోయింది కూడా ఒక 2-3 రోజులు గనక ఇంకా మొన కూడా కనిపించకుండా మునిగిపోతే ఇంకా ఎక్కువగా పాడైపోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొంతవరకు అంటే ఏదో సగం కనిపిస్తూనో కొంతవరకు మునిగి ఉంటే గనక అది నీరు తీసేసిన తర్వాత అలాగ ఒక రోజు 2 రోజులు నీళ్లు ఉన్న నీరు తీసేసిన తర్వాత చాలా వరకు మన మేనేజ్మెంట్‌తో దాన్ని రికవర్ చేయొచ్చు. అయితే పూత దశలో ఉందనుకోండి, పూత దశలో ఉన్న తర్వాత పొట్ట దశలో ఉన్నప్పుడు మునిగిపోయిందంటే గనక చాలా నష్టం జరుగుతుంది. అది పూత దశలో ఉన్నప్పుడు గనక మునిగిపోయినా లేదా మునిగిపోయినా నష్టమే. పూత దశలో ఉన్నప్పుడు వర్షం కూడా మనకి ఇప్పుడు ఈ తుఫాన్లోని 2-3 రోజులు కంటిన్యూస్‌గా హెవీ రెయిన్ పడింది. అలాంటప్పుడు ఇది కనబడిన నష్టం కలుగజేస్తుంది అనమాట. ఈ పూత దశలో ఈ పొద్దున్న పూట మామూలుగా వరిలో ఏంటంటే పొద్దున్నే మనకి ఫలదీకరణ అంతా జరుగుతుంది. ఈ పగలు 8 నుంచి 11, 12 ఆ టైంలో గనక మంచి వర్షం పడిపోయిందంటే పోలెనంతా వాషౌట్ అయిపోయి అప్పుడు ఏం తెలియదు. ఒకవేళ పంట నిలబడి ఉన్నా సరే మనకు అప్పుడేం తెలియదు. పంట కోతకు వచ్చే సమయానికి మాత్రము తాలుగింజలు ఎక్కువగా వస్తాయి. అది చాలా కనబడని నష్టం కలుగజేస్తుంది. అయితే ఇలా దశను బట్టి కూడా మనకి పంట నష్టము ఎంత అనేది ఎస్టిమేట్ చేసుకోవాలి. తర్వాత నీరు తీసేసిన తర్వాత పడిపోయింది అనుకోండి పంట, చాలా కొన్ని రకాలైతే ఏంటి వర్షానికి గాలి, ఇప్పుడు తుఫాన్ అనేసరికి గాలికి పడిపోతాయి. పడిపోయిన వాటిని వీలైనంత వరకు నీరు ఎక్కువగా నీరుంటే తీసేసి వాటిని ఒక 4-5 దుబ్బులు కలిపి కట్టుకొని నిలబెట్టుకోవాలి. తర్వాత ఈ పెస్ట్లు, డిసీజులు రావడానికి కూడా ఎక్కువ అవకాశము ఉంటుంది. ఎక్కువగా ఈ తుఫాను వలన, నీటి వలన మనకి పంటలోని నష్టాలు ఏంటంటే, ఒకటి ఎండాకు తెగులు రావడానికి, బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ నుండి ఎండాకు తెగులు రావడానికి, బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అది వస్తే గనక దానికి మనకి ఏదైనా మందు స్ప్రే చేసుకోవాలి. అది ప్లాంటామైసిన్ అనే మందు ఒకటి దొరుకుతుంది. అది ఒక ml plus copper hydroxide అనేది కొసైడ్ అనేది ఒకటి దొరుకుతుంది. అది 2 గ్రామ్స్. ఇది రెండు కనుక కలిపి స్ప్రే చేసుకుంటే ఈ ఎండ బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ని తగ్గించుకోవచ్చు. అలానే మానిపండు తెగులు, మాగుడు తెగులు అనే వాటి ఉధృతి కూడా ఎక్కువగా ఉంటుంది. వీటికి ఏంటంటే ఈ ప్రోపికొనజోల్ అనే మందు దొరుకుతుంది. ఈ ప్రొపికొనజోల్ 1 ml per litre కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. అలానే హెక్సాకొనజోల్ అనే మందు కూడా మనం 2 ml per litre లెక్కన స్ప్రే చేసుకుంటే కనుక వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు గింజ గట్టిపడిపోయే దశలో ఉన్న క్రాప్ ఉందనుకోండి, దాని మీద వర్షము పడినప్పుడు కంటిన్యూస్గా ఇప్పుడు 2 రోజులు 3 రోజులు వర్షం పడితే గింజలు అలాగా నానిపోయి మొక్క పంట మీదే మొలక రావడానికి అవకాశం ఉంటుంది. అది పడిపోతుంది. పడిపోయిన దానికి కూడా మొలక వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి పరిస్థితుల్లోని ఇక మనం వర్షం ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి కొద్దిగా నీరు తీసేసి ఆరిన తర్వాత ఉప్పు ద్రావణం 5% ఉప్పు ద్రావణం అంటే 50 గ్రాములు ఉప్పుని లీటర్ నీటికి కలిపి దాని మీద స్ప్రే చేస్తే కనుక ఈ మొలక రావడం తగ్గుతుంది. అలానే కలర్ మారడానికి కూడా అవకాశము కొంచెం తక్కువగా ఉంటుంది. ఇవే కాకుండా కోసిన ధాన్యం కనుక ఒకవేళ ఉండిపోయింది అనుకోండి, కళ్ళం మీద అలా ఉండిపోయింది, అలాంటి ధాన్యం కూడా మొలక రావడానికి అలానే రంగు మారడానికి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటే దాంట్లో ఒక క్వింటా ధాన్యానికి అంటే లెక్కకనమాట, ఒక క్వింటా ధాన్యాన్ని మనం సేవ్ చేసుకోవాలంటే కనుక ఒక కేజీ ఉప్పుని, ఒక కేజీ ఉప్పుని ఒక 20 కేజీలు హస్క్ మనకి పొడిది అదే పొట్టు ఉంటుంది కదా, దాంతో కలిపి ఒక క్వింటాకి అనేటట్టు మన దగ్గర ఎంత ధాన్యం ఉంటే అంత ధాన్యానికి దీన్ని కలిపి ఇది అంతా మిక్స్ చేసి పెడితే కనుక కొద్దిగా మొలక రాకుండా ఉంటుంది. అలానే గింజ రంగు మారకుండా ఉండి మనకి రేటు అమ్మేటప్పుడు రేటు బాగా వస్తుందన్నమాట. ఇవి వరిలో తీసుకునే జాగ్రత్తలు.
మేడం, ఇప్పుడు మీరు చాలా మీ టీంలన్నీ కూడా చాలా వరకు అనకాపల్లి జిల్లాలో మొత్తం పర్యటించే ప్రస్తుతం ఏ దశలో ఉందండి వరి?
అంటే రకాన్ని బట్టి అండి. ఇప్పుడు కొన్ని మన ఇక్కడ ఎక్కువగా దీర్ఘకాలిక రకాలు ఎక్కువగా వేస్తారు. అలానే కొన్నేమో మధ్యకాలిక రకాలు వేస్తారు. ఈ మధ్యకాలిక రకాలు అయితే మాత్రము కొన్ని ఇప్పుడు పూత దశలోని అలాగే కొంచెం గింజ గట్టిపడే దశలోనున్నాయి. దీర్ఘకాలిక రకాలు ఏది RGL 2537, MTU 1318, ఇలాంటి MTU 1262 ఇలాంటి రకాలు దీర్ఘకాలిక రకాలు ఇవైతే మాత్రము దుబ్బు చేసే దశలోనే ఉన్నాయి. కాబట్టి వాటికి అంత నష్టము జరగడానికి అవకాశం ఉంది. అయితే మీ మీడియం డ్యూరేషన్ మధ్యకాలిక రకాలు ఇవి మాత్రము 1221, అలానే 1156, 1153 ఇలాంటి రకాలు ఇవి మాత్రం కొద్ది పూత దశలో ఉన్నాయి. ఇలాంటి వాటికి మాత్రం కొంచెం నష్టం కలిగే అవకాశం ఎక్కువగా ఉందండి.
మేడం, అంటే ముఖ్యంగా మన ఈ అనకాపల్లి జిల్లా ప్రాంతంలో మీరు చెప్పినట్టుగా వరితో పాటు చెరుకు కూడా, అరటి, ఇంకా చిన్న పంటలు ఏవైతే కంది ఇవన్నీ ఉన్నాయో మినుములు ఇవన్నీ కూడా వేస్తుంటారు. సో చెరుకుకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చెరుకు ఇక్కడ ఎక్కువగా అనకాపల్లి అంటే నోన్ ఫర్ చెరుకు ఎక్కువగా వేస్తారు. అయితే ఇప్పుడు కొంచెం ఏరియా తగ్గినప్పటికీ ఇప్పుడు మేము మొన్న విజిట్ చేసినప్పుడు చాలా ప్రాంతాల్లో చెరుకు ఉంది. అయితే చెరుకు నీటిలో మునిగిపోవడం వలన అంత నష్టమైతే జరగదు. ఏది మిగిలిన ఇప్పుడు మనకి ఈ ప్యాడీ, పల్సెస్ వీటిలో జరిగినంత నష్టమైతే జరగదు. అయితే దీనికి కూడా నష్టమైతే ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ కాలం నీరు నిలవకుండా చూసుకోవాలి. నీటిని వీలైనంత తొందరగా పొలంలోంచి తీసేయాలి. తీసేసిన తర్వాత వాటికి ఏంటంటే చెరుకు నీటిలోని ఎక్కువ ఉండిపోతే కనుక రూట్స్ వచ్చేస్తాయి. ఆ నోట్స్ దగ్గర నుంచి రూట్స్ వస్తాయి, వేరు వచ్చేస్తుంది. అప్పుడు కొంత నష్టం జరుగుతుంది. ఏంటంటే రసం నాణ్యత తగ్గిపోవడము, రసం తగ్గిపోవడం, లేకపోతే రసం పాడవడం, లోపల ఉన్న రసం, అలాగే కొంత నష్టం జరుగుతుంది. కాబట్టి అది వీలైనంత వరకు నీరు వీలైనంత వరకు నీటి బయటకు తీసేయాలి. తీసిన తర్వాత పంట మళ్ళీ బాగా కొద్దిగా రికవర్ అవ్వడం కోసం 25 కేజీలు యూరియా, 25 కేజీలు ఎంఓపి పొటాష్, ఇవి రెండు కూడా కలిపి నీరు తీసిన తర్వాత మనము వేస్తే పంట రికవర్ అవుతుంది. అలానే నీరు తీసేసిన తర్వాత ఒక 4, 5 రోజుల తర్వాత మళ్ళీ కొద్దిగా ఫ్రెష్ నీరు పెట్టడం, తీసేయడం. ఫ్రెష్ నీరు పెట్టడం, తీసేయడం. అలాగే 1, 2 సార్లు చేస్తే గనక ఏమన్నా అంటే నేల మీద ఉన్న ఏమన్నా అది కూడా కొంత తగ్గిపోయి పంట మామూలుగా రికవర్ అవుతుంది. అయినా నీళ్ళు ఎక్కువ నిలవ ఉండిపోయిన దాంట్లోని వీలైనంత వరకు త్వరగా మనం దాన్ని హార్వెస్ట్ చేసేసి బెల్లానికి గానీ, లేకపోతే ఏది ఫ్యాక్టరీకి ఉంటే ఫ్యాక్టరీకి గానీ పంపించేస్తే చాలా వరకు చెరుకు పంటనైతే మనము సేవ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక ఇక్కడ ఉండేది మనకి మెయిజ్, మొక్కజొన్న. మొక్కజొన్న కూడా చాలా వరకు వేస్తున్నారు. మొక్కజొన్నలో ఏంటంటే అది కూడా ఈ పూత ఒకవేళ ఈ వర్షానికి పడిపోయిందనుకోండి. పడిపోతే ఏం చేయాలి? వెంటనే ముందు పడిపోయిన పంట నుంచి మనకి కాబ్స్ కండెలు గనక వచ్చేసుంటే ఆ కండెల్ని తీసుకొని వాటిని హార్వెస్ట్ చేసేసి కొద్దిగా ముదిరిపోయినవైతే ఎండబెట్టడం, లేకపోతే అమ్మేసేయాలి. అది ఫస్ట్ చేయాల్సిన పని. ఇక అలా కాకుండా నిలబడే ఉండి ఒకవేళ ఈ వర్షానికి ఎఫెక్ట్ అయితే గనక దాంట్లో ఒక దాని పంట రికవర్ అవ్వడం కోసము ఒక 1% యూరియా అంటే 10 గ్రాములు యూరియా, దాంట్లో జింక్ సల్ఫేట్ 0.5 గ్రామ్స్ కలిపి స్ప్రే చేస్తే గనక పంట రికవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలానే ఇప్పుడు వర్షాలకి ఎఫెక్ట్ అయినప్పుడు ఇయర్ అంటే అదే మనకి కండె ఉంటుంది కదా! కండె కుళ్ళిపోవడము, లేదంటే ఆకుల మీద ఆకు తెగులు రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఏం చేస్తామంటే ఈ ప్రొపికొనజోల్ 1 ml per litre, అలానే ఈ మ్యాంకోజెబ్ 2.5 గ్రామ్స్ పర్ లీటరు దీన్ని స్ప్రే చేసుకుంటే గనక మనకి ఆ నెక్స్ట్ వచ్చే ఆ కాబు పాడవకుండా ఉంటుంది. ఎండాకు తెగులు కూడా రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇక ఇక్కడ మన ప్రాంతంలో ఉన్న పంటలు చూసుకున్నట్లయితే గనక ఈ పల్సెస్ ఏది కంది, మినుము, పెసర. కంది, మినుము, పెసర వీటికేంటంటే ఈ కంది, మినుము, పెసర ఇవి చాలా అంటే నీరు నిలవ ఉండిపోతే గనక చాలా తొందరగా ఎఫెక్ట్ అవుతాయి. అయితే ఇలా ఇవి ఒకవేళ నీటికి ఎఫెక్ట్ అయితే వీలైనంత వరకు ఫస్ట్ మనం చేయాల్సిన పని నీళ్లు తీసేయాలి. నీళ్లు తీసిన తర్వాత ఒక 2% యూరియా గానీ 3 పంతొమ్మిదిలు అంటే 20 గ్రాములు పర్ లీటర్ నీటికి కలిపి దీని మీద స్ప్రే చేస్తే గనక మనకి ఆ పంట నీటి ముంపుకు గురైంది మళ్ళీ రికవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలానే ఈ సిచ్యువేషన్‌లోని వర్షానికి ఎఫెక్ట్ అయినప్పుడు ఐరన్ డెఫిషియన్సీ రావడానికి, ఇనుపు ధాతు లోపం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి 5 గ్రామ్స్ ఒక లీటర్ నీటికి కలిపి దాంట్లో ఇది ఫెర్రస్ సల్ఫేట్ 5 గ్రామ్స్ పర్ లీటరు. ఆ ఫెర్రస్ సల్ఫేట్‌తో పాటు 0.5 గ్రామ్స్ సిట్రిక్ యాసిడ్ ఇవి రెండు కలిపి స్ప్రే చేస్తేనే మొక్క బాగా తీసుకుంటుంది. సో, ఇవి రెండు కలిపి స్ప్రే చేస్తే గనక రికవర్ అవ్వడానికి అవకాశము ఉంటుంది. అలానే ఇప్పుడు ఇది రెడ్ గ్రామ్ కంది కూడా ఎక్కువగా మనకి కంది ఎక్కువగా ఉంది ఇప్పుడు చాలా ప్రాంతాల్లోని. కంది నీటి ముంపుకి గురి అయితే ఫస్ట్ వీలైనంత తొందరగా నీరు తీసేయాలి. వీలైనంత 24 to 48 hours, ఒక్కరోజు 2 రోజులు నీరంతా తీసేయాలి. తీసిన తర్వాత దీంట్లో ఏంటి కంది విల్ట్ ఎప్పుడైతే ముంపుకి గురైందో దీంట్లో విల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. విల్ట్ అంటే మొక్క అలాగ చూస్తూనే ఎండిపోయి చచ్చిపోతుంది అనమాట. అలా దానికి అవకాశం ఉంది కాబట్టి నీళ్లు తీసేసి దీనికి copper oxychloride 3 grams per litre చొప్పున కలిపేసి డ్రెంచింగ్ ఆ మొక్కకి ముందు ఆ అడుగున వేసేస్తే కనుక కొంతవరకు మనం కంది పంటను కూడా సేవ్ చేయగలుగుతాం.
Thank you madam, thank you. విలువైన సమాచారం మాకు అందించిన. చూసారుగా, ఏదైతే ఈ సైక్లోన్ ఎఫెక్ట్ కారణంగా ఏదైతే ఈ అనకాపల్లి జిల్లాకు సంబంధించి వరి, మొక్కజొన్న, చెరుకు, కంది, మినుము పంటలు ఎవరైతే వేసుకున్న రైతులు ఉన్నారో వారి పంట పొలాల్లోకి ఈ వర్షం నీరు చేరినట్లయితే వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలను Principal Scientist Adilakshmi గారు, డాక్టర్ Adilakshmi గారు వివరించారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్న నేపథ్యంలో వారి పంటను కాపాడుకునే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, అనకాపల్లి జిల్లా వ్యవసాయ క్షేత్రం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.